Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే లోకేష్ ఎఫెక్ట్, అందుకే వైసిపి ఫైర్ బ్రాండ్ silent అయ్యారా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతాం. ఇక్కడ చూసినట్లయితే నిజంగానే వైఎస్ఆర్సీపీలో ఫైర్ బ్రాండ్స్ అని చెప్పుకునే నేతలు చాలామంది ఇటీవల కాలంలో సైలెంట్ అవుతూ ఉన్నారు. కొంతమంది కేసులు పడటం వల్ల కావచ్చు, కొంతమంది జైలుకి వెళ్ళి రావటం వల్ల కావచ్చు, తమ భవిష్యత్తు మీద ఇంకొంతమందికి ఆందోళన కావచ్చు. చాలా సీరియస్గా ఎప్పుడు కూడా విగరస్గా విరుచుకుపడే ఈ నేతలంతా కూడా సైలెంట్ అయ్యారు. ఎక్కడో ఒకరిద్దరు తప్ప ఇంకెందుకంటే వాళ్ళిద్దరికి ఆ లోకేష్ ఎఫెక్ట్ ఇంకా పడలేదు వాళ్ళ మీద. సో చాలామంది ఫైర్ బ్రాండ్స్ అని చెప్పబడుకునే నేతలు సైలెంట్ అయ్యారు. నిజానికి మనం చూసే ఏ పార్టీలో అయినా సరే ప్రజల తరపున గట్టిగా ఫైట్ చేస్తేనో, ప్రజల తరపున రోడ్డెక్కి అంతే గట్టిగా అంతే సమర్థవంతంగా తమ వాయిస్ వినిపిస్తేనో ఆ స్థాయిలో ఉంటే వాళ్ళకి ఫైర్ బ్రాండ్స్ అనే ఇమేజ్ వస్తుంది రాజకీయాల్లో. కానీ వైఎస్ఆర్సీపీలో మాత్రం అది డిఫరెంట్ అనమాట. నేను చాలాసార్లు చెప్పాను ఈ మాట. వైఎస్ఆర్సీపీలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం 24 గంటలు పనిచేస్తారు, ఎదుటి ప్రత్యర్థి పార్టీని బూతులతో బూతులు మాట్లాడుతూ రెచ్చిపోతారు, ఎదుటి ఉన్న ఎంతటి వాళ్ళైనా సరే ఆ బూతుల్ని ఎండార్స్ చేస్తూ మాట్లాడతారు, వీళ్ళందరికీ కూడా ఒక ఫైర్ బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది వైఎస్ఆర్సీపీలో. లైక్ ఒక కొడాలి నాని, ఒక వంశీ, ఒక రోజా, ఒక ద్వారంపూడి, ఒక పేర్ని నాని, ఇలాంటి వాళ్ళందరినీ ఈ లిస్టులో పెట్టుకోవచ్చు మనం. సో అలా ఆ ఫైర్ బ్రాండ్స్ అందరూ కూడా ఈరోజు ఎవరైతే నోరేసుకొని పడిపోయారో వైఎస్ఆర్సీపీ హయాంలో, ఎవరైతే బూతులు మాట్లాడారో, ఎవరైతే ప్రత్యర్థి పార్టీల నేతల క్యారెక్టర్లను అసాసినేషన్ చేశారో, వాళ్ళని వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళ జీవితాలను రోడ్డును పెట్టే ప్రయత్నం చేశారో వాళ్ళందరికీ కూడా ఈరోజు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంది. అందుకే మొత్తం కూడా క్వైట్ సైలెంట్ అయిపోయారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వీళ్ళే నాకు ఆధారం, వీళ్ళే నా వాయిస్, వీళ్ళే నా ప్రభుత్వ పథకాలను లేకపోతే నా వాయిస్ను జనంలోకి తీసుకెళ్తున్నారని రెచ్చిపోయారో జగన్మోహన్ రెడ్డి, వాళ్ళని ఆ స్థాయిలో ఎక్కడ కంట్రోల్ చేయకుండా ప్యాంపర్ చేస్తూ వచ్చారో వాళ్ళంతా కూడా ఈరోజు సైలెంట్ అయిపోయారు. అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ప్యాంపర్ చేసిన విషయం ఒకటైతే, ఆయన అండ చూసుకుని, ఆయన ప్రభుత్వం అండ చూసుకొని వాళ్ళు రెచ్చిపోయిన విధానం మరొకటి. ఇక్కడే నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, చంద్రబాబు నాయుడు చూసి జగన్మోహన్ రెడ్డి పాఠాలు నేర్చుకోవాలని. మొన్ననే సామాన్య కిరణ్ అనే ఒక వ్యక్తి భారతీరెడ్డి గురించి ఒక చిన్న తప్పుడు కామెంట్ చేశాడని చెప్పి అతన్ని కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టారు. అతని ముఖానికి డస్ట్బిన్ కవర్ వేసినట్టు మాస్క్ వేసి మరీ పోలీసులు తీసుకెళ్ళిపోయారు. అది కూడా టీడీపీ అధికారంలో ఉండగా. అలాంటివి భారతీరెడ్డి కేంద్రంగా ఆయన సొంత మీడియాలో, జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో కొన్ని కొల్లలు, కొన్ని వేల వార్తలు వచ్చుంటాయి, కొన్ని వేల క్యారికేచర్స్, కార్టూన్స్ వచ్చుంటాయి చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి. అదే వాళ్ళకి వీళ్ళకి తేడా అని నేను చెప్తుంది ఇప్పుడు. అదేవిధంగా చూస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎవరైతే తన ధైర్యం అనుకున్నారో వాళ్ళందరి మీద ఈరోజు వరుసపెట్టి కేసులు పడుతూ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వంశీ, నేతల దగ్గరికి వస్తే వంశీ ఈ రోజున వంశీ పూర్తి స్థాయిలో జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో ఈరోజు ఆయన రూపురేఖలు, ఆహార్యం మొత్తం మారిపోయినాయి. కనీసం గన్నవరంలో తన పార్టీ, తన అనుచరులకు కూడా ఆయన ఫేస్ చూపించుకోలేని పరిస్థితి. మళ్ళీ అసలు గన్నవరంలో ఆయన ఫోకస్ పెడతారా, ఆయనకు అసలు గన్నవరంలో పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉందా అంటే కూడా అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ అనే చెప్పుకోవాలి. నెక్స్ట్ చూస్తే కొడాలి నాని. వంశీని ఆ స్థాయిలో జైల్లో పెట్టిన తర్వాత దాదాపు 6 నెలలు వంశీ రూపురేఖలు, ఆహార్యం అంతా మారిపోయిన తర్వాత కొడాలి నాని వంశీని చూసే భయపడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు గుడివాడలో అనారోగ్యం పేరు చెప్పి ఆయన హైదరాబాద్కో బెంగళూరుకో పరిమితం అవుతూ ఉన్నారు. గుడివాడలో పూర్తిగా గాలికి వదిలేసిన పరిస్థితి వైసీపీని. ఆ పార్టీ ఒక కార్యక్రమం ఇనిషియేట్ చేయాలన్నా కూడా అక్కడ సరైన నేత లేని పరిస్థితి ఎదురవుతూ ఉంది. అంటే వంశీకి ఇచ్చిన ట్రీట్మెంట్ కొడాలి నాని మీద కూడా పనిచేసింది ఆయన జైల్లో పెట్టకపోయినా. కానీ రేపో మాపో ఆయన అరెస్ట్ అంటూ కూడా లోకేష్ హింటిస్తూ ఉన్నారు. సో రేపో మాపో కొడాలి నాని కూడా ఏదైతే శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోవడం అయితే మాత్రం ఖాయమే. సో తన ఆ భవిష్యత్ మీద బెంగతోనే ఈరోజు కొడాలి నాని కూడా పూర్తిగా సైలెంట్ అయ్యారు. ఇక అవినాష్ పార్టీ ఆఫీస్ మీద, మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద ఏకంగా దాడికెళ్ళిన కేసు. ఆయన ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు ప్యాంపర్ చేశారు, వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత తెలుగు యువత బాధ్యతలు ఇచ్చారు. ఆ స్థాయిలో ఆయన తీసుకెళ్లి కొడాలి నాని మీద ఏకంగా ఓడిపోవడానికి తెలిసి కూడా ఆయనకు భవిష్యత్తు ఇచ్చే ప్రయత్నం చేశాడు. అలాంటి నానితో పాటే వెళ్ళి వైఎస్ఆర్సీపీ పంచం చేరారు. తనకి ఏ పార్టీ అయితే భిక్ష పెట్టిందో రాజకీయ భిక్ష, ఆ పార్టీ ఆఫీస్ మీదే దాడికి వెళ్ళారు ఆయన, తల్లిపాలు తాగి రొమ్ముగుద్దే విధంగా. ఈ విషయంలో అవినాష్ని ఎప్పుడు కూడా ఎవరు క్షమించరు. సో ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు. ఆ రోజు ఎవరైనా నేతలుంటే వాళ్ళ తల్ల కూడా పగిలేవి. అక్కడ స్టాఫ్ను కూడా దాడి చేయడం, స్టాఫ్ మీద కూడా దాడి చేశారు పాపం ఏదో జీతభత్యాల కోసం చేస్తున్న వాళ్ళ మీద. సో ఆ స్థాయిలో ఈరోజు లుక్అవుట్ నోటీసులు కూడా ఉన్నాయి. ఈరోజు గట్టిగా అవినాష్ లాంటి వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి, దాని మీద రిగ్రెట్ అవుతూ ఉండుంటాడు ఆయన ఈ విషయంలో మాత్రం. సో ఒక అవినాష్ ఈ గట్టిగా మాట్లాడితే ఎక్కడ ఆ కేసు బయటికి తీస్తారా అన్న భయం ఆయన వెంటాడుతూ వస్తుంది. ఇక ఒక పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని రెచ్చిపోయిన పెద్దిరెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ అటు రాజకీయంగా వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు బూతులు మాట్లాడి ఉండకపోయి ఉండొచ్చు, కానీ ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి ఆర్థికంగా వాళ్ళు ఉపయోగపడ్డారు అనేది అందరికీ తెలుసు. వరుస పెట్టి అతన్ని మదనపల్లి ఫైల్స్ దగ్గర పెట్టిన కేసు దగ్గర నుంచి ఈరోజు పెద్దిరెడ్డిని భూ ఆక్రమణల కేసులు కూడా వెంటాడుతూ ఉన్నాయి. ఇంకోవైపు చూస్తే మిథున్ రెడ్డిని మీ పీక మీద కత్తి వేలాడుతూ ఉంది లిక్కర్ స్కామ్ రూపంలో. సో వాళ్ళు ఎవరు కూడా వాళ్ళిద్దరు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి ఎక్కడ కనీసం దాన్ని ఖండించే ప్రయత్నం కూడా చేయట్లా. ఆ స్థాయిలో వాళ్ళకు భయం వెంటాడుతూ ఉంది. ఇంకోవైపు చూసినట్లయితే అసలు ద్వారంపూడి, ఒకప్పుడు లోకేష్ పుట్టుకమనే క్వశ్చన్ చేసిన ద్వారంపూడి అసలు ఈరోజు వైసీపీలో ఉన్నారా లేదా కూడా ఎవరికీ తెలియని పరిస్థితి. ఓ గుడివాడ అమర్నాథ్, వీళ్ళందరూ కూడా ఫైర్ బ్రాండ్స్ అనిపించుకున్నారు. వీళ్ళంతా ఒక లెక్క అయితే ఈ రోజున ఇంకోవైపు చూసినట్లయితే ఏదైతే social media, YCP social media ఒక్కటే ఒక ఎత్తు, దాన్ని చూసుకునే జగన్మోహన్ రెడ్డి రెచ్చిపోయాడు. ఆ సోషల్ మీడియాలో ఒక బోరుగడ్డ అనిల్ దగ్గర నుంచి ఈరోజు ఒక వర్రా రవీందర్ దాకా, ఒక అర్జున్ రెడ్డి దగ్గర నుంచి ఈరోజు ఒక విజయ్ భాస్కర్ దాకా వరుస పెట్టి అందరి మీద కూడా కేసులు ఫైన్ అయ్యాయి విత్ ఫుల్ ఎవిడెన్స్.
సో వాళ్ళంతా కూడా సోషల్ మీడియాలో ఎక్కడా యాక్టివ్గా లేని పరిస్థితి. తాము జైల్లో మగ్గిపోతూ ఉంటే తమను పార్టీ కూడా పట్టించుకోలేదని చాలామంది బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి సందర్భంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే తన ఆయుధాలు అనుకున్నారో, ఏ నోరైతే తన ఆయుధం అనుకున్నాడో, ఏదైతే తన అస్త్రాలు అనుకున్నారో సోషల్ మీడియా, అవన్నీ కూడా ఈ రోజున సన్యాసం తీసుకునే పరిస్థితికి వచ్చాయి. సో దీని అందరికీ ఎవరు కారణం అంటే లోకేష్ ఎఫెక్టే కారణం. ఎవరైతే తన తల్లి దగ్గర నుంచి తన పార్టీని అవమానించారో వాళ్ళందరూ అంతూ తేలుస్తాను, వాళ్ళని రోడ్ల మీద బట్టలు తీసి బజార్లో నిలబెడతాను అన్నారో అన్నట్టుగానే ఈరోజు విత్ ఫుల్ ప్రూఫ్స్తో, ఆధారాలతోనే ఆయన వాళ్ళని వెంటాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అందుకే ఈరోజు అందరూ కూడా సైలెంట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రోజా లాంటి వాళ్ళు అంటారా, గతానికి ఆవిడకి ఇప్పుడు మాటలు చూస్తే మనకు అర్థమవుతుంది. రోజా కూడా ఆడుదాం ఆంధ్ర మొదలుకొని ఏదైతే ఋషికొండ మీద జగన్మోహన్ రెడ్డి ఇంటికి అనుమతులు ఇచ్చిన కేసులో వరకు, అదేవిధంగా శ్రీవారి పేరు చెప్పి అక్కడ దర్శనాలకు ధర్మ దర్శనాలు కూడా అధర్మ దర్శనాలుగా మార్చిన విషయం వరకు ఈరోజు ఆమె చుట్టూ కూడా కేసులు ముప్పేడు దాడి చేస్తూ ఉన్నాయి. నగరంలో కూడా అడుగుపెట్టే పరిస్థితి లేదు. సో రేపో మాపో ఆడుదాం ఆంధ్ర కేసే రోజు అని తరంపోతూ ఉంది. సో అందుకే ఈరోజు ఎవరైతే వైసీపీ ఫైర్ బ్రాండ్స్ అని చెప్పుకుంటా ఉన్నారో వాళ్ళందరి నోర్లు కూడా మోగబోయాయి, అందరి నోర్లు కూడా తాళాలు పడుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే because of Lokesh. మొత్తానికి లోకేష్ ఎఫెక్ట్తో వైఎస్ఆర్సీపీ ఆల్మోస్ట్ వాయిస్ లెస్ అయిపోతా కనిపిస్తోంది. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇంకా సరికొత్త ప్లాన్స్ ఏమైనా తెర మీదకి తీసుకొస్తారన్నది మనం చూడాల్సి.